ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు భారీ శుభవార్తలు. వరుసగా 2 రోజులు సెలవులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. విద్యార్థులకు సెలవులు అంటే చాలు ఎక్కలేని సంతోషం వస్తుంది. టీచర్ క్లాసెస్, హోంవర్క్ బాధలు తప్పుతాయని అమ్మయ్య అనుకుంటారు. సెలవులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తుంటారు. అయితే ఫిబ్రవరి చివరి వారంలో 2 రోజుల పాటు స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు రానున్నాయి. మహాశివరాత్రి, ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఫిబ్రవరి 26, 27 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాల, కళాశాలలకు సెలవులు అయితే ప్రకటించింది. ఈ 2 రోజులు సెలవులు. మహాశివరాత్రి పండుగ హిందువులకు ఎంతో ప్రత్యేకమైనది. ఈ పండుగ సందర్భంగా రేవంత్ ప్రభుత్వం తెలంగాణలో అన్ని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించింది. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ అంటే 27 తారీఖు. తెలంగాణలో గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి చేసిన ఏదైతే ఎంపిక చేసిన జిల్లాల్లో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో పాఠశాల, కళాశాలకు ఫిబ్రవరి 27న ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో 26 తారీఖున మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ సెలవులు ఉండగా ఫిబ్రవరి 27న ఎన్నికలు జరిగేటువంటి జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఫిబ్రవరి 27న సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి ఉపాధ్యాయులు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఓటు అయితే వేయడానికి అర్హులు అన్నమాట. సో మొత్తం మీద.